Telangana Times న్యూస్కి స్వాగతం. శుభోదయం. ద్వాదశ రాశుల వారికి ఈరోజు దినఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు ఈరోజు తాము చేసే పనుల్లో మంచి ఫలితాలను పొందుతారు. అనేక రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే దానికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు, వ్యాపారులు ఏదైనా కొత్త ఒప్పందాలను చేసుకోవచ్చు. మీరు ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. స్నేహితుడి సమస్యకు పరిష్కారం కనుగొనడానికి మీ వంతు ప్రయా ప్రయత్నం చేస్తారు. వృషభ రాశి వారికి కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. అవసరాన్ని బట్టి రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ రిస్క్ తీసుకోవాలని నిర్ణయించుకుంటే మీరు నష్టాలను చవిచూడవలసి రావచ్చు. ఆర్థిక పరంగా వ్యాపారం చేసే వారికి ఈరోజు కొంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పెండింగ్లో ఉన్న డబ్బును పొందడంలో వీరు కొంత ఇబ్బంది పడతారు. ఈరోజు మీరు ఒక స్నేహితుడు లేదా బంధువు నుండి సహాయం పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మిథున రాశి వారికి ఈరోజు వృత్తి ఉద్యోగాలలో పనిచేసే వారికి లాభించే అవకాశం ఉంది. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా ముఖ్యమైన సమస్యపై మీ తల్లిదండ్రులతో మాట్లాడతారు. అందులో మీ భాగస్వామి సలహా కూడా అవసరం. కర్కాటక రాశి వారు ఈరోజు కుటుంబంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అకారణంగా మీరు కొంత ఇబ్బందిని, కోపాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబ పెద్దల సహకారంతో ఈ సమస్యను అధిగమిస్తారు. ఈరోజు పనిచేసే సమయంలో మీ సహ ఉద్యోగితో కొంత వివాదం ఏర్పడవచ్చు. అది మీకు మానసిక స్థితిని పాడు చేయొచ్చు. మీ ఆందోళన పెరగొచ్చు. మీ యజమాని నుంచి మీకు కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈరోజు మీ శత్రువులు కూడా మీకు హాని కలిగించవచ్చు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సింహరాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు లేదా శుభ కార్యక్రమాల గురించి చర్చలు కూడా జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ ఈ చర్చలో ఉత్సాహంగా పాల్గొనే అవకాశం ఉంది. ఈరోజు మీరు మతపరమైన, సాహితీపరమైన కార్యక్రమాలకు కొంత డబ్బును వెచ్చించుతారు. ఈ మధ్యాహ్నం వరకు మీరు ప్రియమైన వ్యక్తి నుండి కొన్ని శుభవార్తలు వింటారు. మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు సాయంత్రం మీ స్నేహితులతో కలిసి ఏదైనా సామాజిక పరమైన సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈరోజు కన్యారాశి వారికి చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనే ఆలోచన ఉన్నట్లయితే దానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా భారీ లాభాలను పొందుతారు. మీరు ప్రేమ జీవితాన్ని గడుపుతారు. వ్యక్తుల మధ్య ఈరోజు కొంత ఉద్రిక్తత ఏర్పడవచ్చు. ఈ కారణంగా మీ భాగస్వామిపై మీరు కోపంగా ఉండొచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ఎంత కష్టపడితే అంత విజయం సాధిస్తారు. విపరీతమైన శ్రమ వల్ల సాయంత్రం వేళలో అలసిపోయినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్య సలహా తీసుకోవాలని సూచిస్తున్నారు.
తులారాశి వారికి ఈరోజు అకారణంగా మానసిక వ్యాకులతలు పొందే అవకాశం ఉంది. దానివల్ల మీరు కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది. ఏదైనా చర్చ ప్రభుత్వ పరంగా పెండింగ్లో ఉంటే దానిలో మీరు విజయం సాధిస్తారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులు ఈరోజు మీకు పూర్తి సహాయ సహకారాలను అందిస్తారు. బంధువుల వైపు నుండి ఎవరితోనైనా వాగ్వాదం జరిగే అవకాశం ఉంది. దీంట్లో మీ జీవిత భాగస్వామి మీకు అండగా ఉంటారు. మీ పిల్లల చదువులో ఉన్న అడ్డంకులు తొలగించుకోవడానికి అనుభవజ్ఞుల సలహా తీసుకోవాల్సి రావచ్చు. వృశ్చిక రాశి వారికి ఈరోజు శుభకార్యాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది భవిష్యత్తులో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవ జరిగితే అది కూడా నేటితో ముగిసిపోతుంది. మీరు ఈరోజు ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకోవాలని ఆలోచిస్తుంటే దాన్ని అసలు తీసుకోకండి. ఎందుకంటే దాన్ని తిరిగి చెల్లించడానికి మీకు కష్టమవుతుంది. ఈరోజు సాయంత్రం మీ తండ్రికి కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. దీనివల్ల మీకు కొంత డబ్బు ఖర్చు అవుతుంది. మీరు కూడా ఈ ఈ ఆయన ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన చర్యలు సహాయం చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఈరోజు మీకు ఇంటా బయట కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు అధిక శాతం మౌనాన్ని పాటించడం మంచిది. లేకపోతే మీరు ప్రమాదంలో పడతారు. మీకు మీ బీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ రోజువారీ ఖర్చులు కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలోని చిన్నపిల్లలు ఈరోజు మీ నుండి కొన్ని డిమాండ్లు చేయవచ్చు. సాయంత్రం మీరు వాటిని పూర్తి చేయడానికి మీ వంతు కృషి చేస్తారు. ఈరోజు మీకు నూటికి నూరు నూరు శాతం అదృష్టం లభిస్తుంది. ఈరోజు మకర రాశి వారు వృత్తి ఉద్యోగాలలో రాణించే అవకాశం ఉంది. వ్యాపారులకు ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగా మీ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఈరోజు మీ పనిలో ఏదైనా ముఖ్యమైనది అయితే ముందుగా దాన్ని చేయవలసిన అవసరం ఉంది. వాయిదా వేస్తే నష్టపోతారు. లేకుంటే అది మీ ప్రధానమైన సమస్యలో ఒకటి అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీరు చాలా వరకు సంతోషంగా గడుపుతారు. కుంభరాశి వారికి ఈరోజు బంధువుల నుంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. శనిదేవుని ప్రభావంతో మీకు రావాల్సిన బకాయిలు పెరిగిపోతాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. ఈరోజు మీరు పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీ ప్రజల మద్దతును ఇది పెంచుతుంది. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈరోజు ఏదైనా ఆరోగ్య సంబంధిత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆహారపు అలవాట్లపైన నియంత్రణ ఉంచాల్సిన అవసరం ఉంది. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈరోజు ఏ పని చేసినా కొత్త ఉత్సాహంతో చేస్తారు. ఈరోజు మీరు కొన్ని కొత్త ప్రయోగాలు కూడా చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యుల భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా నిర్ణయం గనక తీసుకోబోతున్నట్లయితే జాగ్రత్తగా ఆలోచించాలి. తల్లిదండ్రులు, సోదరులు, మిత్రుల సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ అందించబడిన జ్యోతిష సమాచారం, పరిహారాలన్నీ పూర్తిగా జ్యోతిష్ శాస్త్రం, మత విశ్వాసాలపైన ఆధారపడి ఇవ్వబడ్డాయి. ఇవి కేవలం ఊహాజనితాలు. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. కాబట్టి ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునే ముందు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోవాలని విజ్ఞప్తి.